Guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. ఏంటి అంత ఎర్లీగా వీడియో స్టార్ట్ చేస్తున్నానంటే, ఇవాళ Family members అందరం గుబ్బల మంగమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం అనమాట టెంపోలో. సో మీ అందరికీ కూడా షేర్ చేస్తాను, చూస్తూ ఉండండి. అండ్ మా వాడు కూడా రెడీ అయిపోయాడు అనమాట, ఫోన్ చూస్తున్నాడు, ఫుల్ క్రాంక్ అయ్యాడు ఇప్పుడు వరకు, ఎందుకంటే ఎర్లీగా లేపేసింది మూలన. సో చూస్తుండండి, మేమైతే రెడీ అయిపోయాం, ఆల్మోస్ట్ 4 అయిపోయింది. సో ఇప్పుడైతే మేము వెళ్ళాలి. 5కి వెళ్తే అక్కడ అందరం స్టార్ట్ అవుతాం అనమాట. అక్కడికి వస్తుంది వ్యాను, అదే బస్సు. సో చూస్తూ ఉండండి. బస్సు అయితే వస్తుంది, మేమైతే స్టార్ట్ అవుతున్నాం అనమాట. ఇప్పుడు 4 కన్నారు, అలా అలా 5 అయిపోయింది, 5:30. సో మా వాడైతే డ్రైవర్ సీట్లో కూర్చున్నాడు, వాడు డ్రైవ్ చేస్తాడండి. చూస్తూ ఉండండి, మేమైతే స్టార్ట్ అయిపోతున్నాం ఇప్పుడు. Bye bye.
Journey అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. కొంతసేపు డల్గా ఉన్నా కానీ తర్వాత నెక్స్ట్ లెవెల్ నుంచి కొంచెం హుషారయ్యారు. సో మొత్తం అందరూ డ్యాన్స్లు సాంగ్స్ పెట్టుకుని ఫుల్గా డ్యాన్స్లు అయితే వేసామన్నమాట. అసలు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోయామో మాకే తెలియదు, అసలు ఎంత టైం కూడా తెలియనంత ఎంజాయ్ చేసామన్నమాట.
బస్సులో డ్యాన్స్లు అయితే మామూలుగా వేయలేదనమాట, ఎందుకంటే నేను వాయిస్ కట్ చేస్తున్నాను. సో కాపీరైట్ అయితే అవుతుంది కదా, సాంగ్స్ అయితే మనం అట్లానే పెట్టేస్తే. సో అందుకని చెప్పేసి నేనైతే సాంగ్స్ అయితే పెట్టట్లేదు అనమాట. ఇంకా అందుకని చాలా వీడియోస్ ఉన్నాయి కానీ డ్యాన్సింగ్ చేసిన వీడియోస్ మొత్తం అన్నీ పెట్టట్లేదు నేను. ఇంకా మేమైతే ఇక్కడ టిఫిన్ చేయడానికి అయితే ఆగామన్నమాట. ఇంకా టిఫిన్ చేసి మళ్ళీ రిటర్న్ అయిపోయాము. సో ఇంకా వెళ్ళేటప్పుడు ఇంక మామూలుగా ఎంజాయ్ చేయలేదన్నమాట. అసలు ఎప్పుడు స్టార్ట్ అయ్యామో ఎప్పుడు అక్కడికి వెళ్ళిపోయామో కూడా తెలియలేదు, అంత ఫాస్ట్గా వెళ్ళిపోయాము అని అనిపించింది. ఎందుకంటే మేము ఈ డ్యాన్స్లో హడావిడిలో పడిపోయి.
దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం అనమాట. బస్ అయితే అక్కడ పార్క్ చేసి అక్కడ ప్లేస్ అయితే చూసుకున్నాం ఒకటి. కొంతమంది దర్శనానికి వెళ్ళారు, వాళ్ళు వచ్చాక మేమైతే వెళ్తాం అనమాట. ఈరోజు కూరగాయలు కటింగ్ చేసుకోవాలి. సో ప్లేస్ చాలామంది ఉన్నారు, అస్సలు ఖాళీ లేదు. లోపలికి ఎక్కడికో చిన్న ప్లేస్ దొరికింది, అక్కడికి వెళ్ళాలన్నమాట. సో చూపిస్తాం రండి. ప్లేస్ అయితే ఇక్కడ అరేంజ్ చేస్తారు మా వాళ్ళు. కొంతమంది వచ్చే వరకు మేమైతే కటింగ్ చేస్తాం అనమాట ఇప్పుడు కూరగాయలు. హాయ్ హాయ్ చెప్పు. కూరగాయలు కట్ చేస్తే బిజీలో ఉన్నాడు మా వాడు.
పొయ్యి స్టార్ట్ చేశారు మా వాళ్ళు, సింగిల్ పొయ్యి తెచ్చారు అని చెప్పేసి మళ్ళీ పొయ్యి వెలిగిస్తున్నారు.
ఫస్ట్ వెళ్ళిన వాళ్ళు అయితే వచ్చేసారు దర్శనానికి వెళ్ళి. ఇప్పుడైతే మేము దర్శనానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో ఈరోజు సండే అవడంతో చాలామంది జనం ఉన్నారు.
చాలా దూరం నడవాలంటున్నారు, 2 కిలోమీటర్స్ అట్లా చూడాలి. వర్షాకాలం వస్తే అసలు ఇదంతా ఫుల్ వర్షం, అసలు ఇదంతా మునిగిపోద్ది అంట ఆల్మోస్ట్. ఇక్కడైతే వాటర్ అయితే స్టార్ట్ అయినాయి ఇక్కడ, ఆ పై వరకు వెళ్తాయంట వాటర్. అయ్యి బాబోయ్ చాలా చల్లగా ఉన్నాయి వాటర్. టెంపుల్ దగ్గరికి అయితే వస్తామన్నమాట ఆల్మోస్ట్ నడుచుకుంటా. నేను మొత్తం క్యాప్చర్ చేయలేదు ఇంకా. ఇక్కడ చిన్న చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. వర్షాకాలం అయితే మొత్తం ఇవంతా వాటర్తో మునిగిపోద్ది. చెట్లు చూసారు ఎంత హైట్ ఉన్నాయో, మొత్తం కొండలు. అయ్యి బాబోయ్ ఇంకో పూలు అయితే వచ్చింది, చిన్న పూలు. ఇవన్నీ కొండల మీద నుంచి వస్తాయి వాటరు. చాలా రష్ ఉంది ఇవాళ అయితే.
ఇలాంటి ప్లేసులకు వస్తే ఎక్కువ మంది రావాలి, ఎందుకంటే సండే అండ్ మంగళవారం కూడా ఇలాగే రష్ ఉంటుందంట. సో ఇలాంటి డేస్లోనే రావడం కూడా మనకి సేఫ్, ఎందుకంటే ఇదంతా పెద్ద ఫారెస్ట్ కదా. సో ఇటు నుంచి ఏ యానిమల్స్ వస్తాయి సైలెంట్గా ఉన్నప్పుడు ఎవరని చెప్పలేము. ఇంతమంది క్రౌడ్ ఉన్నప్పుడు ఏంటంటే హడావిడి అండ్ సౌండ్స్ కూడా ఎక్కువ ఉంటాయి కాబట్టి మనకి అంత ప్రాబ్లం ఉండదు.
టికెట్ అయితే తీసుకున్నాం దర్శనానికి. ఇప్పుడైతే పైకి అయితే వెళ్ళాలన్నమాట. నుంచి అయితే లైన్ స్టార్ట్ అయిందనమాట. కొంచెం మందిని పంపిన తర్వాత మళ్ళీ కొంచెం మందిని పంపుతున్నారు. ఇప్పుడైతే మామూలుగా లేదు అసలు, బాబోయ్. గంటలు పైనుంచి అయితే కొండవాగు అయితే వస్తుంది అనమాట. సో అదే అమ్మవారి గుడి, లోపలికి వెళ్ళాలంట. ఆవిడ ఆ కొండలోనే ఉంటారు కింద. సో చూపిస్తాను మ్యాక్సిమం కుదిరితే.
స్టార్టింగ్లో టికెట్స్ తీసుకునే కౌంటర్ దగ్గర అయితే లైన్ అంతా బాగానే పెట్టారు, కానీ ఇంకా తర్వాత ఇక్కడ దగ్గరికి వచ్చేసరికి మొత్తం అందరినీ వదిలేశారనమాట. మేమున్న సైడ్ కంటే పక్కన సైడ్ నుంచి తప్పించుకుని వచ్చేస్తున్నారు అందరూ. అదొక్కటే మైనస్ పాయింట్ అయింది. చాలా పిల్లలతో వచ్చిన వాళ్ళు అయితే చాలా ఇబ్బంది పడిపోతున్నారు దగ్గరికి వెళ్ళేసరికి. ఇంకా మళ్ళీ మేము ఇంకా అక్కడ దర్శనం చేసేసుకొని ఇంకా పైన ఇంకొక వాటర్ ఫాల్ ఏదో ఉందంటే అది చూడడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో చాలా లాంగ్ ఉంది, పైకంట బాగా నడవాల్సి వస్తుంది. సో ఇక్కడైతే ఎంట్రన్స్లో ఎట్లా ఉంది, ఇది ఇంతకీ ఆర్చ్ అనుకున్నాం, చాలాసేపు చూస్తేనే కానీ అర్థం కాలేదు. ఎందుకే ఒక చెట్టు అది తిరిగి పడిపోయింది అనమాట. దాన్ని మా వాళ్ళు ఆర్చ్ ఆర్చ్ అన్నారు కానీ బట్ వాటర్ ఫాల్ అంటే నేను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వచ్చాం, కానీ ఇలా సింపుల్గా ఉంది. ఇక్కడ చాలామంది స్నానాలు అయితే చేస్తున్నారనమాట.
ఇవి ఎనీ టైం వాటర్ ఇట్లానే ఉంటాయి. బట్ వర్షాకాలం అయితే చాలా డేంజరస్ ప్లేస్ అనమాట ఇది, రాకూడదు. ఒక మాదిరిగా వర్షాకాలం స్టార్ట్ అయింది అనేసరికి ఇంకా రావడానికి not allowed అనమాట. ఇంకా అవన్నీ చూసుకుని మేమైతే ఇక్కడికైతే వచ్చామన్నమాట మా ప్లేస్కి. ఇంకా వచ్చేసరికి మా వాళ్ళందరూ అన్నీ రెడీ చేసి ఉంచేసారు. So veg fried rice and potato curry and పెరుగు చట్నీ. సో ఫుల్గా తినేసి కొంతసేపు అయితే హౌసీ ఆడుకుని మేము మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా రిటర్న్ వచ్చేసరిప్పుడు స్టార్టింగ్ వచ్చే అంత ఊపు హుషారు ఎవరికి లేవు, మొత్తం ఫుల్ టైర్డ్ అనమాట అందరము. ఇక్కడ చూసారా, ఇంకా బస్సు ఎక్కడానికి రెడీ అవుతున్నాం అనమాట. అందరూ గ్రూప్ ఫోటో దిగేసి అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి మేమైతే రిటర్న్ అయిపోయామన్నమాట.
అందరూ వెళ్ళిపోతున్నారు, మనం కూడా ఇంటికి వెళ్ళిపోతున్నాం. Bye bye. I కోసం అయితే ఆగామన్నమాట. 6 అవుతుంది ఆల్మోస్ట్ టైము. ఇప్పుడైతే ఆగామన్నమాట. అంత దూరం నుంచి వస్తే ఇక్కడ ఉన్నది టీ స్టాల్.
End of the video. Bye guys, see you in the next video. Bye bye.